హాయ్ అండి, welcome back Rn cute vlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మేమైతే ఈరోజు వినాయక చవితి ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూసేయండి. మన వీడియో ఫుల్గా చూసి మన వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మేమైతే మార్నింగ్ లేచి రెడీ అయిపోయి పూజ దగ్గర మొత్తం అన్ని సామానాలు సర్దుతున్నామండి. ఇంకా మా ఇంటి వినాయకుడు మట్టి వినాయకుడిని అయితే తీసుకొచ్చామండి. మా వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్లో మెన్షన్ అయితే చేయండి. వినాయక చవితి ఒక 5 డేస్ ముందు నుంచే యూత్కి ఫుల్ ఎనర్జీ. ఇంకా ప్రసాదాల విషయాలకు వస్తే కుడుములు, గారెలు, పులిహోర, పరమాన్నం, శనగలు అలా రెడీ చేసామండి ప్రసాదాలు అయితే. ఇంకా వినాయకుడికి అయితే మాత్రం మొత్తం పసుపు అయితే రాసి బొట్లు అయితే పెట్టి మొత్తం పూజకు అన్నీ రెడీ చేస్తున్నామండి. ఇంకా మన గణపతికి బొట్టు పెట్టగానే చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో, చాలా బాగున్నారు వినాయకుడు అయితే. మామిడాకులు, గరికపత్రి, తంగేడు పత్రి, మారేడు పత్రి ఇవన్నీ తెచ్చి దేవుడిని అయితే అలంకరించి పూజ అయితే స్టార్ట్ చేస్తామండి.
గణనాథాయ నమః నాభం పూజయామి, గణేశాయ నమః హృదయం పూజయామి, వక్షస్థలమాయ నమః కంఠం పూజయామి, గజవక్తాయ నమః వక్త్రం పూజయామి, విఘ్నేత్రాయ నమః నేత్రం పూజయామి, సువర్ణకన్యాయ నమః కలయం పూజయామి, పాలచంద్రాయ నమః లలాటం పూజయామి, సర్వేశ్వరాయ నమః శరీరం పూజయామి, విఘ్నరాజాయ నమః సర్వజ్ఞానం పూజయాయ నమః తులసిపత్రం పూజయామి, ఏకదంతాయ నమః ఛత్రపత్యం పూజయామి, ఏకదంతాయ నమః ఛత్రపత్యం పూజయామి, వికటాయ నమః కరవీరపత్రం పూజయామి, బన్నితాయ నమః విష్ణుకాంతపత్యం పూజయామి, పత్రం పూజయామి, పాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి, హరభాయ నమః సింధువారపత్రం పూజయామి, స్వర్ణకన్యాయ నమః జాజిపత్రం పూజయామి, ఇవభక్తాయ నమః శమీపత్రం పూజయామి, వినాయకాయ నమః అశ్వపత్రం పూజయామి, సర్వేష్టాయ నమః అర్జునపత్రం పూజయామి, కపిలాయ నమః అర్కపత్రం పూజయామి, శ్రీ గణేశాయ నమః ఏక విశ్రాంతి పత్రాయన్ పూజయామి. గజానాయ నమః ఓం గజదక్షాయ నమః ఓం విఘ్నరాజాయ నమః ఓం వినాయకాయ నమః ఓం దేవమిత్రాయ నమః ఓం దివ్యముఖ్యాయ నమః ఓం ప్రాముఖ్యాయ నమః ఓం సుమనక్యాయ నమః ఓం కృతాయ నమః ఓం సంపదాయ నమః ఓం సకృతాయ నమః ఓం సురక్షితాయ నమః ఓం సురజ్ఞాయ నమః ఓం మహాగణపతాయ నమః ఓం మాన్యాయ నమః ఓం మహాకాళాయ నమః ఓం హిర్భాయ నమః ఓం లంబజటాయ నమః.
ఇంకా ఈ విధంగా ఈరోజు పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. మీరు ఎలా పూజ చేశారో కామెంట్లో మెన్షన్ అయితే చెయ్యండి. ఇంకా మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.